రౌడీ షీటర్లకు హైదరాబాద్ CP సజ్జనార్ మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఇష్టం వచ్చినట్టు ఆయుధాలతో తిరుగుతూ ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని చూశారా, ఊరుకునేది లేదు అంటున్నారు సజ్జనార్. పోలీసులపై దాడులు చేస్తే సరైన గుణపాఠం చెప్తామంటున్నారు సిపి సజ్జనార్. నిన్న కాల్పులకు దారితీసిన పరిస్థితులు, అరాచక శక్తుల కట్టడిపై సిపి సజ్జనార్ ఏమన్నారో మా క్రైమ్ బ్యూరో చీఫ్ విజయ్ అందిస్తారు.
హైదరాబాద్లో సెల్ ఫోన్ స్నాచింగ్ చేస్తూ డీసీపీ పైనే కత్తితో దాడి చేయడానికి యత్నించిన పైన కాల్పులు జరిపారు. ఈ ఘటనకు సంబంధించి హైదరాబాద్ సిపి సజ్జనార్ ప్రస్తుతం టీవీ నైన్తో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. సార్, ఇన్సిడెంట్ ఏ రకంగా చూస్తారు? పోలీసులపైకే కొంతమంది దాడులకు తెగబడ్డాన్ని.
డెఫినెట్లీ బాగా సీరియస్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అంతకుముందు కూడా కొన్ని సంఘటనలు జరిగినా వేరే మన వాళ్ళపైన కూడా వాళ్ళు దాడి చేయడం జరిగింది. సో ఈ కేసులు కూడా మన వాళ్ళపైన దాడి చేసినప్పుడు డెఫినెట్లీ మన పోలీసు తప్పని పరిస్థితిలో వాళ్ళపైన ఫైర్ చేయాల్సి వచ్చింది. ఆయన కూడా రెండు బుల్లెట్స్ కూడా తగలడం జరిగింది. సో చట్టం తన పని చేయాల్సి వచ్చింది. సో ముఖ్యంగా పోలీస్ పైన కావచ్చు, ప్రజలపైన కావచ్చు, ఇలాంటి చైన్ స్నాచింగ్ కావచ్చు, మొబైల్ స్నాచింగ్ కావచ్చు, చాలా ఘోరమైన నేరాలు పాల్పడితే చాలా కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది.
Sir, law and order point of వ్యూలో కొంత పోలీసులకు సంబంధించి అనేక విమర్శలు వస్తున్నాయి ఈ ఇన్సిడెంట్ పైన. పోలీసులు చెప్తున్నటువంటి స్టోరీ కరెక్ట్గా లేదని, అసలు ఫ్యాక్ట్ ఏం జరిగింది సార్?
కరెక్టే, అది మనం ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను. మనము అక్కడ స్నాచింగ్ జరుగుతున్నప్పుడు మన డీసీపీ, మన గన్మ్యాను ఆ దారిలో వెళ్తున్న సమయంలో అది నోటీస్ చేసి ఆయన ఇమీడియట్లీ పట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆయన మన పైన దాడి దిగి మళ్ళీ అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేశారు. మళ్ళీ అక్కడ తగిలినప్పుడు కూడా మా పైన తోయడానికి ప్రయత్నం చేసినప్పుడు మా డీసీపీ అక్కడ రెండు రౌండ్ రౌండ్ని కాల్చడం జరిగింది. సో అక్కడ కూడా మనం కూడా నేను పర్సనల్గా వెళ్ళాను, అక్కడ చూశాను కూడా, ఆ కత్తిని కూడా చేసా చూశాను, ఎట్లా మా పైన దాడి చేయడానికి ప్రయత్నం చేసిన కత్తి కూడా చూశాను. చాలామంది కూడా అదే చెప్తున్నారు, ఇట్లా పోలీస్ పైన ఆయన దాడి దిగారు, మళ్ళీ మన వాళ్ళు వదలకుండా ఆయన ఎంబడించి ఆయన బయట పట్టుకోవడానికి కూడా ప్రయత్నం చేసినప్పుడు తప్పనిసరిలో కాల్చులు కాల్పులు జరగాల్సి వచ్చింది.
పోలీసులపైకి కత్తులతో దాడి చేయడాన్ని మీరు యాజ్ అ సిపిగా ఏ రకంగా చూస్తారు?
డెఫినెట్లీ ఇది మంచిది కాదు. ఎందుకంటే ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. పోలీస్ కూడా వాళ్ళ కోసం ఉంటారు, ప్రజల కోసం ఉంటారు, ప్రజల యొక్క సంక్షేమ కోసం ఉంటారు, నిత్యం వాళ్ళ కోసం పని చేస్తుంటారు. అలాంటి వాళ్ళపైన దాడి చేయడం అనేది మంచిది కాదు. డెఫినెట్లీ వాళ్ళు చట్ట వ్యతిరేకం కావచ్చు. ఇలాంటి ఘోరమైన నేరాలు పాల్పడితే డెఫినెట్లీ చట్టం తన పని చేయాల్సి వస్తుంది, ఆఫీసర్స్ కూడా చర్య తీసుకోవాల్సి వస్తుంది. అది కూడా చర్య కూడా చాలా కఠినంగా ఉంటుందని చెప్పి నేను చెప్పాలనుకుంటున్నాను.
మీరు ఏ రకంగా చూస్తారు? సీనియర్ ఆఫీసర్ చెప్పండి, నిజామాబాద్లో జరిగిన ఇన్సిడెంట్ కావచ్చు, ప్రమోద్ని చంపారు కానిస్టేబుల్ని, ఇప్పుడు డీసీపీ పైనే కత్తితో దాడి చేసే ప్రయత్నం, వీళ్ళ రౌడీ షీటర్లు కావచ్చు, ఈ స్నాచర్లకు సంబంధించిన బిహేవియర్ ఏ రకంగా ఉంది?
డెఫినెట్లీ వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు చాలా డెస్పిరేట్ అయ్యి వాళ్ళు ఆఫెన్స్కు చేయాలని చెప్పి అనుకుంటారు. డెఫినెట్లీ ఆ సమయంలో కూడా ఆల్రెడీ వాళ్ళు, ఎందుకంటే అంతకుముందు కూడా ఈ కేసు చూస్తే ఆల్రెడీ ఆయనకు ఇరవై కేసు ఉన్నావు, రెండుసార్లు జైలు పోవచ్చారు. చాలా అక్కడ పేరు పొందిన రౌడీ షీటరు. ప్లస్ ఆయన అంతకుముందు కూడా నైఫ్ డ్రాగర్స్తో కూడా ఆయన పట్టుబడడం జరిగింది. ఆర్మ్స్ కేసు కూడా ఆయన పైన కావడం జరిగింది. సో డెఫినెట్లీ ఇలాంటి మళ్ళీ నేరం పడితే నేరం పాల్గొంటున్నారు లేదంటే నేరానికి ప్రయత్నం చేసినప్పుడు చట్టం తన పని చేయాల్సి వస్తుంది.
ఈ పోలీస్ సిబ్బందికి మీరు ఇచ్చే సలహా సూచన కావచ్చు, ఆ ధైర్యం ఏంటి సార్? ఎందుకంటే కింది స్థాయి వాళ్ళు ఈ రకంగా దాడులు దిగపోతే తీవ్ర భయాందోళనకు గురవుతున్న పరిస్థితి కూడా ఉంది కదా.
సో ఎక్కడైనా ప్రజలకి ఎవరైనా ఇబ్బంది పెట్టే పని చేస్తే చట్టం తన పని చేయాల్సి వస్తుందని చెప్పి మన వాళ్ళు కూడా చెప్తాను, ప్రజలు కూడా తెలియపరుస్తున్నాను.
Thank you sir. ఇది హైదరాబాద్ పోలీసులు కావచ్చు, తెలంగాణ పోలీసులు ఇట్లాంటి ఇన్సిడెంట్ వల్ల ఎట్ ఫస్ట్లో భయపడరు. ఖచ్చితంగా హైదరాబాద్లో జనాన్ని వేధిస్తున్న రౌడీ షీటర్ల పట్ల చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాం, అవసరమైతే ఉక్కుపాదంతో అణచివేస్తామని మాత్రం హైదరాబాద్ సిపి సజ్జనార్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ వెంకట్తో విజయ్, TV nine, Hyderabad.